రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో ఈ మధ్యకాలంలో రైతులు చాలామంది కూడా ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే మనకి కొమ్మకులుడు అనేది విపరీతంగా వస్తూ ఉంది. కొమ్మకులుడు ఏ మందులు కొట్టినా కానీ తగ్గట్లేదు అని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. ఎం ఫార్టీ ఫైవ్ కొడుతున్నారు, తర్వాత నాటివో కొడుతున్నారు, తర్వాత రకరకాల మందులు మనకి ఎమిస్టార్ టాప్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఇంకా కస్టోడియా కానీ తర్వాత టాప్ కానీ ఇట్లా రకరకాల మందులు స్ప్రే చేసిన రైతులు చాలామంది కూడా ఇంకా కొమ్మకులుడు కనిపిస్తానని కనిపిస్తానని చెప్తా ఉన్నారు. సో కొమ్మకుళ్ళు అనేది అక్కడిక్కడ స్టాప్ కావాలి అని అంటే ఏ మందులు స్ప్రే చేయాలి? నేను ఇన్ని రోజుల్లో చూసిన దాన్ని బట్టి నాకు బెస్ట్ అనిపించిన ఒక టాప్ త్రీ, ఒక మూడు రకాల మందులను అయితే మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుద్ది. దాంతోపాటుగా కాప్ సెట్టింగ్ కోసం కాప్ సెట్టింగ్ కోసం ఒక మంచి కాంబినేషన్ చెప్తాను. చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే మటుకు వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది కూడా కాప్ సెట్టింగ్ కూడా జరగట్లేదని చెప్పి అడుగుతా ఉన్నారు. కాప్ సెట్టింగ్కి సంబంధించి కూడా ఒక మంచి కాంబినేషన్ చెప్తా. ఆ కాంబినేషన్ ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలంటే చివరి వరకు వీడియో చూడండి. నచ్చితే మటుకు లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో తోటి మిత్ర రైతు మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా మనము వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూపుల కోసం మీరు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ ఏరియాకి సంబంధించిన గ్రూపులో జాయిన్ అవ్వండి. మీకు కింద కామెంట్లో ఫస్ట్ కామెంట్లో అయితే దాన్ని అయితే ఇవ్వడం జరుగుద్ది. ఇక కొమ్మకుళ్ళుడికి సంబంధించి మనం మాట్లాడుకుంటే కొమ్మకుళ్ళు అనేది మనకి వాస్తవంగా చూసుకుంటే దగ్గర దగ్గర ఒక నెల రోజుల నుంచి విపరీతంగా ఉంది. సో వస్తుంది, మనం మందులు కొడతా ఉన్నాం, అది తగ్గట్లేదు, ఇంకా పెరిగిపోతుంది, జానల జాన జడ్డలు జడ్డలు వెళ్ళిపోతా ఉంది. సో ప్రజెంట్ మన ఫీల్డ్ ఇది. మన కొమ్మకులుడు మన మనకు కూడా కొమ్మకుళ్ళు ప్రాబ్లం వచ్చింది. ఎప్పుడు మనము ఆ పై పక్క చూపిస్తా ఉంటే ఇది మన కింది పక్క ఇదంతా కూడా. సో మనం కూడా కొమ్మకులుడు ప్రాబ్లం ఫేస్ చేసాం. దానికి సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను మీకు. ట్రై కలర్ స్ప్రే చేశాను. ట్రై కలర్ వచ్చేసరికి ఎకరానికి ఒక మూడు వందల ఎంఎల్ లెక్క మనం స్ప్రే చేయడం జరిగింది. దాన్ని రెండుసార్లు స్ప్రే చేశాం. ఫస్ట్ మనకి ఏదైతే తోటలో ఒక నాలుగైదు మొక్కలు కనిపించిన వెంటనే స్ప్రే చేసా. అక్కడ నుంచి ఒక పది పదిహేను రోజుల వరకు కూడా మనకి కొమ్మకూళ్ళు ప్రాబ్లం రాలా. దాని తర్వాత సడన్గా వర్షం పడింది. ఆ వర్షంతో పాటుగా ఈ సడన్గా మనకి కొమ్మకూళ్ళు అనేది ఒక నాలుగైదు సార్లు విపరీతంగా వచ్చింది. సో దాని తర్వాత మళ్ళీ మనం స్ప్రే చేసిన మనం ఏం స్ప్రే చేసాము అని అంటే మెరివాస్ డ్యూయో అనే దాన్ని చిన్నగా తోట మొత్తం కూడా తడిచే విధంగా, మొక్క మొత్తం తడిచే విధంగా చిన్నగా స్ప్రే చేసాం. సో మనం చేసేదానికంటే ఒక రెండు ట్యాంకులు ఎక్స్ట్రా కలుపుకొని స్ప్రే చేసామని చెప్పాను మీకు. సో ఆ ట్రై కలరు ఖచ్చితంగా మీరు స్ప్రే చేసుకోండి. ట్రై కలర్ అనేది మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. ట్రై కలర్తోనే మొత్తం ఆగిపోద్దా అంటే నేను చెప్ప ఆగుద్దని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పదలుచుకోవాలి. సో ఖచ్చితంగా ట్రై కలర్ స్ప్రే చేసిన తర్వాత మీరు మెరివాస్ డ్యూయో అని సింజెంటా కంపెనీ వాళ్ళది మెరివాస్ డ్యూయో అనేది కొత్తగా రావడం జరిగింది మనకు మార్కెట్లో. దాన్ని ఎకరానికి ఒక రెండు వందల ఎంఎల్, సో రెండు వందల ఎంఎల్ కూడా వచ్చేసరికి మనకి ఒక వెయ్యి రూపాయలు కాస్ట్ పడుద్ది. దాన్ని స్ప్రే చేసుకున్నా కానీ మీరు ఏదన్నా దోమందులైనా కలిపి స్ప్రే చేసుకోండి, లేదు అని అంటే సింగిల్గానే స్ప్రే చేసుకోండి. దాంతోపాటుగా ఏదన్నా ఇగురు మందు కానీ ఏదన్నా న్యూట్రియంట్ కానీ కలిపి స్ప్రే చేసుకున్నా ఇబ్బంది లేదు. ఫార్ములా ఫోర్ మనకి కాపర్ కాంబినేషన్ లేకుండా ఉన్నది కలిపి స్ప్రే చేసుకోండి. సో మనకి బెటర్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాపర్ కాంబినేషన్ లేకుండా ఫంగిసైడ్లో మనం చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. దాంతోపాటుగా ఇగురు మందైనా స్ప్రే చేసుకోవచ్చు. సో మెరివాన్ డియో వచ్చేసరికి మనకి ఎకరానికి రెండు వందల ఎంఎల్ మనకి మార్కెట్లో వెయ్యి రూపాయలకి దొరుకుద్ది. సో మనకి అది కూడా బెటర్ రిజల్ట్ ఇస్తుంది. మనం కొట్టిన తర్వాత చాలా వరకు కూడా కంట్రోల్ అయింది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత కూడా రిజల్ట్ రాలేదు అని అనుకుంటే మనకి ఇంకోటి వచ్చేసరికి మార్కెట్లో బేయర్ కంపెనీ వాళ్ళది అసెర్బో అనేది. సో మనకి ట్రైకలర్లు చూసుకుంటేనేమో మనకి మూడు టెక్నికల్స్ ఉంటాయి. సల్ఫర్తో పాటుగా ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, డైఫెనోకోనజోల్ కాంబినేషన్ ఉంటుంది. అది కాకపోతే మనకి మెరివన్ డియోలో కూడా రెండు టెక్నికల్స్ ఉన్నాయి, అది కూడా మంచి రిజల్ట్ ఇస్తుంది. దాంతోపాటు ఎస్ఆర్బిలో కూడా మనకి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్తో పాటుగా ఇంకో కొత్త టెక్నికల్ ఉంది. సో అది కూడా మన ఎకరానికి రెండు వందల ఎంఎల్. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది మార్కెట్, అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పడినా కానీ కొంచెం రిజల్ట్ అయితే ఎక్కువ రావడం జరుగుతుంది. సో దాన్నైనా కానీ ఎసర్బోని కానీ మనకి మెరివన్ డియోని కానీ లేదు అని అంటే ట్రైకలర్ కానీ ఈ మూడిట్లో ఏవైనా రెండు స్ప్రేయింగ్స్ ఖచ్చితంగా చేయండి. సో రెండు స్ప్రేయింగ్స్ చేసేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా తోట మొత్తం కూడా తడిచే విధంగా స్ప్రే చేసుకోండి. అవసరమైతే ఇంకో రెండు ట్యాంకులు ఎక్స్ట్రా కలుపుకోండి. సింగిల్గా స్ప్రే చేసుకున్నా ఏం లేదు, లేదంటే ఏదైనా కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకున్నా ఏం లేదు. ఈ మట్టుకే ప్రజెంట్ అయితే మనకి నాకు రైతుల నుంచి కానీ నేను మార్కెట్లో తెలుసుకున్న దాన్ని బట్టి కానీ మనకి బెస్ట్ రిజల్ట్ ఇస్తున్నటువంటి కాంబినేషన్స్. సో ఇవి ఇవి ఖచ్చితంగా మీరు చేసుకొని మంచి రిజల్ట్ పొందాలని కోరుకుంటూ, దాంతోపాటుగా మీకు మంచి కాప్ సెట్టింగ్ కోసం ప్రజెంట్గా ఫ్లవరింగ్ రావాలి, దాంతోపాటు కాప్ సెట్టింగ్ జరగాలి అని చెప్పి అనుకుంటా ఉన్నారు. దానికోసం నేను మంచి స్ప్రేయింగ్ చెప్తా. అయితే ఈ జెస్ట్ అనేది మీకు ఆల్రెడీ చెప్పాను నేను, మనకి హార్మోన్ సంబంధించిన మందులు అంటే మనకి తోటలో కాప్ సెట్టింగ్ జరగాలి, ఫ్లవరింగ్ రావాలి, మంచి రిజల్ట్ రావాలి అని చెప్పంటే నేను హార్మోన్ సంబంధించిన ఒక వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. అయితే నేను చెప్పే ఈ కాంబినేషన్ కనుక మీ తోటలో కాపు సెట్టింగ్ జరగట్లేదన్న ప్రాబ్లం ఎవరైనా ఉంటే మీరు తోటలో జస్ట్ అనే దాన్ని ఒక థర్టీ ఎంఎల్ మీకు స్క్రీన్ మీద పెడతా చూడండి. ఈ జస్ట్ అనే దాన్ని థర్టీ ఎంఎల్ ఎకరానికి థర్టీ ఎంఎల్ దీన్ని తీసుకోండి. దాంతోపాటుగా విజయం ప్లస్ కానీ లేదు అని అంటే స్ప్లాష్ అని ఉంది. ఇదే విజయశ్రీ అగ్రో అంటే స్వర్ణపాల్ కంపెనీకి సంబంధించినటువంటి స్ప్లాష్ కానీ లేదంటే విజయం ప్లస్ కానీ ఈ రెండింటిని దీంతో పాటుగా మీరు కలిపి ఒకవేళ స్ప్రే చేయదలుచుకుంటే ఇంకేదన్నా దోమ మందు కానీ ఇంకేదన్నా ఎస్ఎల్, నేనైతే ఎస్ఎల్ఆర్ కాంబినేషన్ స్ప్రే నెక్స్ట్ స్ప్రేయింగ్ మనం చేయబోదు అదే. సో దాన్ని కానీ లేదనంటే ఇంకేదైనా రాన్ ఫెన్ కానీ ఇంకేదైనా సంబంధించిన మీకు హెర్క్లస్ కానీ ఇట్లాంటి ఏదైనా దోమకు సంబంధించిన దోమ ప్రాబ్లం లేదంటే నల్లికి సంబంధించిన ప్రాబ్లం అంటే నల్లి ప్రాబ్లానికి ఇవి కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. Just thirty M L plus splash ఈ రెండు కాంబినేషన్ పడితే మీకు పురుగు కంట్రోల్ అవుద్ది, గ్రోతింగ్ వస్తుంది, ప్లస్ చిన్న చిన్న ఇగురులు వస్తుంది, దాంతోపాటుగా మనకి విపరీతమైన ఫ్లవరింగ్ వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఫ్లవరింగ్ రావాలి, దాంతోపాటు కాప్ సెట్టింగ్ కావాలి అని అంటే మీరు ఖచ్చితంగా ఈ ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. ఏ కాంబినేషను?
జస్ట్తో పాటుగా మీరు ఒక స్ప్లాష్ కానీ విజయం ప్లస్ కానీ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచి రేట్ వస్తుంది. జస్ట్ అనేది ప్రతిభ బయోటిక్ కంపెనీ వాళ్ళది. సో ప్రతిభ బయోటిక్ సంబంధించిన డీలర్ ఎవరి దగ్గరైనా దొరుకుద్ది, ట్రై చేయండి. మీ ఏరియాలో దొరకట్లేదు అంటే నాకు ఫోన్ చేయండి. మీకు మీరు నాకు దాంట్లో ఎక్కువ ఏం అవసరం లేదు. మీరు కార్గో ఛార్జ్ వరకు ఇచ్చినా నేను ఆ cargo charge pay cargo charge pay pay చేసి సరిపోద్ది. నేను దానికి మీకు ఎక్కడ వరకు అయితే అక్కడికి సెండ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆ వంతు హెల్ప్ నేను చేస్తాను. సో కాపు సెట్టింగ్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి నేను చెప్పే సలహా అనమాట, ముందు ఫ్లవరింగ్ రావాలి. ఆ ఫ్లవరింగ్ మీద నెక్స్ట్ డోస్ చెప్తాను మీకు. అది జరిగిన తర్వాత ఖచ్చితంగా మీరు ఎవరైతే స్ప్రే చేస్తారో నెక్స్ట్ వీడియో మనకి ఏదైతే పూతలు వస్తాయో ఆ పూతలు రాలిపోకుండా ఏ విధంగా కాపు సెట్ చేయాలనే దాని గురించి నెక్స్ట్ వీడియో ఉంటుంది. సో ఖచ్చితంగా మీరైతే లైక్ చేసి పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మెయిన్గా. ఎందుకంటే నేను పెట్టిన వీడియో ప్రతిదీ కూడా మీకు రావాలి అంటే నోటిఫికేషన్స్ అనేది ఆన్లో పెట్టుకోండి. సో ఇది ప్రజెంట్ మన తోట ఇది. సో ప్రజెంట్ ఎట్లయితే ఉండడం జరిగింది ఈ ఏరియా ఇదంతా కూడా మనం ఓఎస్ఎం ఆయిల్ స్ప్రే చేసే బిట్ అనమాట ఇది. సో ఆ కింద అంతా కూడా మనకి వేరే బిట్టు. సో అది మీకు ఆల్రెడీ రెగ్యులర్గా చెప్తానే ఉన్నా. సో ఇది మీకు చెప్పిన వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని కోరుకుంటూ, సో thank you.